వాయమ్మో ఓరు నాయన వీడేమంటారు? అర్థం చేసుకో, ఇట్లా కాదు.
బాబోయ్, ఎవరిది?
One million.
Night time Zomato స్విగ్గీలో కూడా వాళ్ళ తర్వాత ఉన్న రెస్టారెంట్స్ కూడా మంచిగా రివ్యూ ఇస్తారు. అప్పుడు తక్కువ ఉంటాయి.
ఫుల్ ఫుల్ అయింది లోపల గిరాకీ అయితే ఫుల్ అయింది, మాకు గట్టిగా అయింది గిరాకీ. ఏమంటారా, ఇప్పుడు మేము ఇప్పుడే బయటకు వచ్చినాము.
మామూలుగా కాదు.
బయట ఇప్పుడు టైం నైన్ అవుతుంది.
అడ్వాంటేజ్ మీరు ఒపోనెంట్స్ కి ఇవ్వాలి అని అనుకుంటున్నారా అనేది మీ క్వశ్చన్.
హాయ్ గైస్, అందరికీ నమస్తే. ఈరోజు మన శంషాబాద్ దగ్గర అయితే ఈ Ricky sports forty one ఈ స్పోర్ట్స్ event అయితే జరుగుతుంది.
అండ్ ఇక్కడ చూసినట్టయితే ఎవరైతే ఫస్ట్ ఫినిష్ అయ్యారో, ఏ ప్లేయర్ అయితే you know first server నుంచి బయటికి వెళ్ళిపోయారో వాళ్ళే ఆ టీమ్ అనేది ఒక డిసడ్వాంటేజ్ ఉంటుంది టీమ్ రీబార్న్ నుంచి.
అండ్ దానికైతే వచ్చా నేను. ఇక్కడ ఏమేం జరుగుతుంది, ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, మొత్తం అయితే నేను చూపిస్తా.
ఎందుకంటే ఆ ఒక్క ఇండివిజువల్ ఫినిష్ అనేది కూడా ఓవరాల్ టీమ్ కి ఇంపాక్ట్ అవుతుంది on a way that you give away one finish.
లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? అసలు ఏం జరుగుతుంది లోపల, already games run అవుతుంది, నేను చూపిస్తా మొత్తం, ఒకసారి చూడండి.
On the second is that man disadvantage, only three players మాత్రమే ఉన్నారు. ఈ స్పోర్ట్స్ ఆల్రెడీ వాళ్ళ పొజిషన్ లొకేట్ చేసినట్లుగానే కనబడుతుంది. ఇక్కడ నుంచి వాళ్ళు డిఫరెంట్ రొటేషన్ అయితే తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అయిపోనన్నా పోయి మళ్ళీ మ్యాచ్ స్టార్ట్ అయ్యేటప్పుడు వచ్చేస్తా.
సహారా అన్నాను కలిసా ఇప్పుడే.
అలా నమస్తేనా, సారీ వెయిట్ చేస్తూ పాపం వెయిట్ చేస్తే అక్కడి నుంచి వస్తున్నాను, నాకు అర్థమైంది. సిగ్గు మొహమాటం బాగా ఎక్కువ అనమాట అది.
ఎక్కువ కాకపోతే
ఆ వదిన నీ నీ పోలికలు నీకు కొంచెం అలవాటు చేయ మా వాడికి. సిగ్గు ఇవన్నీ కూడా వదిలేయాలి మరి కాంటెంట్ క్రియేటర్ అన్నప్పుడు.
కాదు, ఇప్పుడు ఒకటి అడుగుతున్నా, అన్న మనతో ఒక ఫుడ్ వీడియో చేస్తాడా
అనా ఒకటేనా
అంటే ఒకటే కాదు అసలు
ఒకటేనా గాయస్? అన్నా ఫుడ్ లవర్ అన్న ఒక వీడియోనే చేయించేసి పంపించేద్దాం అనుకుంటున్నాడు అన్న.
కంటిన్యూ.
ఏమన్నా ఇది చాలా అన్యాయం గైస్.
హైదరాబాద్కి వస్తా అన్నాడు కదా అన్న, హైదరాబాద్కి వచ్చాక డైలీ చేద్దాం.
డైలీ చేద్దాం పక్క.
చైతు కూడా కాల్ చేయరా?
హైదరాబాద్కి షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నా గైస్. సో అది ఒక six months seven months పీరియడ్లో అంటే మమ్మీ డాడీని తీసుకుని వద్దాం లేదా నేను ఒక్కడినే వద్దాం అనేది ఇంకా కొంచెం డెసిషన్ మేకింగ్లో ఉంది.
వీడికి ఎంతమంది వచ్చినాక వచ్చినాక పోయారు బయట.
సో చూద్దాం, వచ్చాక అయితే మటుకు ఇంకా మొత్తం రోడ్డు మీద పడిపోదాం. స్ట్రీట్ ఫుడ్ మనకి five star hotel seven star hotel అంతానే.
దుమ్దాం.
మనకి ఏంటంటే ఫుడ్ తింటే కమ్మగా ఉండాలి, కడుపు నిండాలి. అది అది కూడా తక్కువ రేట్లో ఉండాలి. ఏడు వందలు ఎనిమిది వందలు పెట్టి ఆ గలీజ్ ఫుడ్ నా వల్ల కాదు. మన మన అన్న ఫుడ్ బ్లాగ్స్ అన్ని ఫాలో అయ్యి ఏది బాగుందని చెప్తే అదే తింటాను నేను. తెలుసా మీకు హైదరాబాద్ వచ్చినప్పుడు అంటే మనం తినాలి కదా ఇక్కడ. అది అదన్నా నైట్ టైం జొమాటో స్విగ్గీలో కూడా వాళ్ళ తర్వాత ఉన్న రెస్టారెంట్స్ కూడా మంచిగా రివ్యూ ఇస్తారు. అప్పుడు తక్కువ ఉంటాయి. సో పిక్ అండ్ చూస్ కాబట్టి మనోడు రివ్యూస్ బాగుంటాయి గైస్. మనోడికి కూడా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అలా సపోర్ట్ చేస్తానండి. మనోడికైనా వదిలి ఫ్యాన్ నేను. అది
వన్ మిలియన్ అయినాక పార్టీ దావా తీయాలి మరి.
ఖచ్చితంగా ఒకసారి బావా.
ప్లస్
ఇక్కడ ఆల్రెడీ సమాధానం ఇవ్వడం అనేది జరిగింది. సో దీంతో ఇద్దరి పొజిషన్ కూడా ఆల్రెడీ కాంప్రమైజ్ అయిపోయింది. అండ్
వాయమ్మో, ఓరి నాయన వీడేమంటారు?
రాజన్నను కలవడం కోసం ఎన్నిసార్లు అసలు. ఓసారి వరంగల్లో మీటప్ పెట్టినప్పుడు హన్మకొండలో ఆ కలవడం కోసం వస్తే అంత పబ్లిక్ లో అసలు ఎప్పుడు ఆ- అంటే ముందుకు కూడా పోలేకపోయినా, అన్నను కలవలేకపోయినా అసలు.
First of all one million family congratulation.
అన్న, ఆ రోజు మీట్ ఆ రోజు మిస్ అయినా దూరం చూసా కానీ పోలేదు దగ్గరికి. ఫైనల్ గా ఈ రోజు కలిసా.
అట్లనే చెల్లె నీది కాంబినేషన్ నెక్స్ట్ లెవెల్.
బిర్యానీ ఎవరు? చికెన్. చికెన్. ఏంటి పాస్తా తీసుకుంటారా? తీసుకుంటారా? ఆ, ఇప్పుడు ప్రజెంట్ అయితే బిర్యానీ తింటున్నా. ఇక్కడ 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 షవర్మా అండ్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. అందులో వెజ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ ఇవి ఉన్నాయి. మనం అయితే చికెన్ బిర్యానీ తీసుకున్నాం. ఇదిగో టేస్ట్ ఎట్లుందో చూడు. టేస్ట్ అయితే ఇవన్నీ ఏదో స్టైల్ చేస్తుంటే తింటున్నా కొంచెం. ఉమ్.
అర్థం చేసుకో, ఇట్లా కాదు.
ఏ బాబోయ్, ఎవరిది?
Hey one million
One million YouTuber.
Happy birthday. ముందు వదలబండకి. సరే మళ్ళా మన మాట కాదు కాదు, ఒక్క నిమిషం ప్లీజ్, అన్ని కెమెరాలు ఆపేయండి ఒక్క నిమిషం.
ఓకే,
మళ్ళా మన మాట.
నేను ఆపాను.
సరే మరి పార్టీ వన్ మిలియన్ ఎప్పుడైనా మీ బ్లాగుల్లో మమ్మల్ని కూడా
ఈరోజు ఒక నేను మీ దగ్గర నుంచి వచ్చిన, నా దగ్గర నుంచి కాదు.
ఏ కాదు, ఎప్పుడు వచ్చావు? నేను చూడలేదు నిన్ను.
నువ్వే లేట్ వచ్చి ఇలా వచ్చినావు.
నేను ఒక చిన్న ఇష్యూ వల్ల లేట్ అయిపోయాను. యాక్చువల్లీ తిరుపతి వెళ్ళిపోదాం అనుకున్నా, మళ్ళా ఇంకా మనం అదే ఇంకా మళ్ళా మనం మాట ఇచ్చేసాం కదా అని చెప్పి డ్రాప్ చేసిన టూ మినిట్సా?
నేను అడిగా చాలా మందికి అడిగా. అసలు ఈ ఈవెంట్కి రావడానికి రీజన్ ఏంటంటే ఫస్ట్ ఒకటే రీజన్ ఏం లేదు, ఒకటే, అది హైపర్ అన్న కోసం వచ్చిన. అది సంగతి. అన్నని కలవడానికి వచ్చా.
కాదు, నేను నీకోసం డ్రామా క్రియేట్ చేద్దామని ఆడెవరో పిలిచినట్టు పిలిచి ఇటు తిరిగితే నువ్వు లేవు.
మాయం
ఇదంతా స్క్రిప్టెడ్. ఓకే చెప్పు చెప్పు ఏంటి ఏంటంటే చెప్పేసావా?
కాదు, నిజం చెప్పేసి ఆల్రెడీ
అదే నిజం. నేను ఈయన వస్తున్నాడనే వచ్చా, నాకు ఫోన్ చేశాడు.
నేను వచ్చింది కూడా తెలియదు.
ఇప్పుడు వచ్చావు కదా, ఇంతకుముందు ఇప్పుడు తెలుసు కదా.
మరి కట్
మా దగ్గర ఉంటుంది ఒరిజినల్ క్లిప్, మా దాంట్లో పెడతాం. సరే, నువ్వు ఇంటికి పిలిచావా,
పిలిచా నేను. అది అయితే అది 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 ఎవరికి విలువ లేదు.
టెట్టేటైనా పిలిచావా? దానికి ముందు అన్నీ నాకు చెప్పావు. నేను అప్పుడు నీకు ఒక మాట కూడా ఇచ్చా. జనాల మంది ఎందుకు మళ్ళీ? కానీ నేను అంత సపోర్ట్ చేస్తే నీకు,
భీమవరం చూసేద్దామని పోయినా
నేను కాకినాడ పోయినా సరదాగా హైదరాబాద్ వచ్చా. సార్ యాక్చువల్గా మీరు ఫుడ్ బ్లాగ్స్ చేస్తూ ఉంటారు కదా, సో ఇక్కడ మా ఈవెంట్కి వచ్చారు కదా, సో మా ఈవెంట్లో ఫుడ్ మా ఈవెంట్లో ఫుడ్ తిన్నారా?
బా
సో ఈవెంట్లో ఫుడ్ మీకు ఎలా అనిపించింది?
అన్నలాగా బాగుంది,
మైక్ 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 నాలాగ ఎందుకులే కానీ ఫుడ్ ఫుడ్ అంటే నాలా
అన్నలాగే బాగుంది. మంచిగా మసాలాలు ఘాటుతో ఇలాగే
కెమెరామ్యాన్ దగ్గర ఏదో చెప్తున్నాడు. ఇది నువ్వు ఇలా చెప్తే పెయిడ్ కామెంట్ అనుకుంటారు మళ్ళా.
పేడే ఉన్నట్టున్నది నాకు ఇక్కడ.
సరే, ఇప్పుడు నీకు ఫుడ్ ఎలా అనిపించింది?
యా బాగుంది, చాలా బాగుంది. ఇంతవరకు ఇక్కడ తిన్నట్టు ఎక్కడ తినలేదు.
చూసి అంటున్నాడు మళ్ళీ. ఎందుకు నాలా డీసెంట్గా ఉండన్నా ప్లీజ్,
నీలాగా ఉండడానికి కోసం ట్రై చేస్తాను నేను.
నాలా వద్దులే చెడిపోతావు. దా వెళ్దాం అటు వెళ్దాం దా, ఎందుకు ఇక్కడ పోయి ఆ స్టేజ్ దగ్గర అన్న కాసేపు రచ్చ చేద్దాం, పాపం టీంని ఎంకరేజ్ చేద్దాం.
ముందుగా హరి బ్రోకి అయితే thanks చెప్పుకోవాలి అండ్ ఈ ఈవెంట్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు. అండ్ ఇంకోటి ఏంటంటే తెలుగు గేమింగ్ కమ్యూనిటీని డెవలప్ చేయడానికి ఇంత పెద్ద ఈవెంట్ అయితే జరిపారు. అండ్ నిజంగా thank you so much bro. Telugu gaming కమ్యూనిటీని పెంచడానికి మీరు చేసే ఈ ప్రయత్నం అయితే నిజంగా చాలా great. And thank you so much.
ఒక్క నిమిషం, అందరూ ఒకటేసారి ఏదైనా ఒక పోజ్ ఇవ్వండి కదా.
అరే
Bro, light light light.
అయితే ఇలా జరిగిందన్నమాట. మొత్తం కాంటెంట్ క్రియేటర్స్ అందరూ కూడా ఇంకా బయలుదేరుతున్నాం. మొత్తం మాకు కెమెరాస్ కి హెల్ప్ చేసింది వీళ్ళందరూ.
గుడారం గుడారం
మొత్తం గుడారం గుడారం అంతా ఇంకే ఎత్తేసిరా ఇంకా ఇంకా ఎత్తేద్దాం.
సద్దురు ఫుల్ ఫుల్ అయింది లోపల గిరాకీ అయితే ఫుల్ అయింది, మాకు గట్టిగా అయింది గిరాకీ. ఏమంటారా, ఇప్పుడు మేము ఇప్పుడే బయటకు వచ్చినాము.
మామూలుగా కాదు.
బయట ఇప్పుడు టైం నైన్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ ఈరోజు.
అవును, twenty third
ట్వంటీ ఫోర్త్ అంటే బయట full climate. Twenty third sorry, ఈరోజు డిసెంబర్ ట్వంటీ థర్డ్. నాకు గుద్దాల తాగలే, ఇంకా తాగడానికి పోదాం అనుకున్నా. ఇప్పుడు బాటిళ్ళకి మరి ఏమన్నా ఉన్నాయా?
సరే, అందరికి కాదు.
సహారా సహారా మాకు స్పాన్సర్ అయితే సహారా ఇప్పుడు సహారా గుద్ద ఎంగిడే.
సరే, అండ్ కాదు కాదు, అందరికి advance happy Christmas.
అలా మీరు ఏ బ్రాండ్ చెప్తే ఆ బ్రాండ్. Yes, అందరికి happy
Okay, ready? అందరికి advance happy Christmas.
merry Christmas.
Christmas and also happy new year అందరికి.
అది
ఇంకా టైం ఉంది, అది ఇంకా టైం ఉంది.
అడ్వాన్స్
మనం లైవ్ వస్తాం అమ్మ రోజు, మనం లైవ్ వస్తాం రోజు.
గైస్ లైవ్ లో చెప్తారట, ఒక్కొక్కరు చాలా తెలియదు, ఓకేనా?
అది వారం రోజులు తెంగేస్తాడు కదా.
సో గైస్ అదనమాట బ్రక్ స్పోర్ట్స్ ల్యాన్ ఈవెంట్ నుంచి. We are all signing off baby.
Three cheers, round of applause, baby.